డైమండ్ లాంటి మాట ఏంటంటే, ఉపవాసం మీరు చేస్తే బలహీనుల్ని బలపరుస్తుంది ఈ ఉపవాస ప్రార్థన. బలహీనుల్ని ఉపవాస ప్రార్థన బలవంతులుగా మారుస్తుంది. ఈ సత్యం మీరు ఎరుగకుండా సాతానుగాడు మిమ్మల్ని ఆదిలోనే బంధించి వేశాడు. వాస్తవానికి మిమ్మల్ని బలహీనులని ముందుగానే వాడు బలహీనపరుస్తున్నాడు. ఈ బలహీనతని మీరు ఓవర్కమ్ చేయగలిగితే ఎస్, ఉపవాస ప్రార్థన ద్వారా మీరు బలవంతులుగా మారతారు. ఉపవాస ప్రార్థన ఏం చేస్తుందంటే బలహీనులను బలవంతులుగా మారుస్తుంది. అందుకే వాడు మిమ్మల్ని ఉపవాస ప్రార్థన చేయకుండా బంధించి వేశాడు, అడ్డుకుంటున్నాడు. వాస్తవానికి నువ్వు బలహీనురాలువి కాదు, వాస్తవానికి నువ్వు బలహీనుడివి కాదు. In the name of Jesus Christ మనం బలవంతులము. bible సెలవిస్తుంది ఏంటంటే బలహీనుడు బలవంతుడు అని అనుకోవాలి. ఒక వ్యక్తికి ప్రార్థన, వాక్యము, సహవాసము ఎంత ప్రాముఖ్యమో ఉపవాసము కూడా అంతే ప్రాముఖ్యము. ఇవి బేసిక్ ప్రిన్సిపల్స్. ఈ బేసిక్ ప్రిన్సిపల్స్ నువ్వు ఎప్పుడు మర్చిపోకూడదు. నీవు నేర్చుకోవడం మాత్రమే కాదు, నీ కుటుంబంలో నీ పిల్లలకు కూడా నేర్పించాలి. నీ పిల్లలు చిన్నప్పటి నుండే నీవు వారికి నేర్పించడం ప్రారంభిస్తే వారు పెద్దవారైనప్పుడు దాని నుండి ఎప్పటికీ తొలగిపోరు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, ఒకవేళ నువ్వు భయం వలన, తిరుగుబాటు వలన, అజ్ఞానం వలన ఒకవేళ నువ్వు ఈరోజు ఉపవాస ప్రార్థనను తిరస్కరించినా, నిర్లక్ష్యం చేసినా, తీసి పడవేసినా, ఈ వాక్యం వింటున్న ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు ఒక గొప్ప తీర్మానం తీసుకో. ఉపవాస ప్రార్థన శక్తి గురించి, ఉపవాస ప్రార్థన అసలు ఎందుకు చేయాలి అన్న విషయాల గురించి Campus Crusade for Christ founder doctor Bill Bright ఇలా చెప్తాడు. నేను ఎందుకు ఉపవాసం ఉండాలి అని ప్రశ్న వేసుకొని దాని కింద కొన్ని ఆన్సర్లు రాసుకున్నాడట. మొట్టమొదటిది ఏంటంటే, పాత నిబంధన మరియు కొత్త నిబంధన గ్రంథంలో ఉపవాస ప్రార్థన అనేది దైవికమైన క్రమశిక్షణ. కాబట్టి నేను ఖచ్చితంగా వారంలో ఒక్కరోజైనా ఉపవాస ప్రార్థన చేయాలి అని రాసుకున్నాడు మొదటి ఆన్సర్. ఆయన ఏమని రాసుకున్నాడంటే, ఆయనకు దేవుని పట్ల ఉన్న ప్రేమను వ్యక్తీకరింప చేయడానికి నేను ఉపవాస ప్రార్థన చేయాలి అని రాసుకున్నాడు. మూడవదిగా ఆయన రాసుకున్న మాట, నేను క్రీస్తు యేసుతో సన్నిహిత సంబంధం కలిగి ఉండడానికి నేను ఉపవాస ప్రార్థన చేయాలి అని మూడో పాయింట్ రాసుకున్నాడు. నాలుగో పాయింట్ ఏంటంటే, దేవుని దృష్టిలో నేను నిజముగా తగ్గించుకొని ఉన్నాను, bible చూపించిన మార్గంలో నేను నడుస్తున్నాను అంటానికి ఉపవాస ప్రార్థన ప్రాథమిక ప్రిన్సిపల్ అని రాసుకున్నాడు.
ఐదవది, ఉపవాస ప్రార్థన నిజమైన ఆధ్యాత్మిక స్థితిలో నడిపించమని పరిశుద్ధాత్మ దేవునికి అనుమతి ఇవ్వడం కోసం తాను ఉపవాస ప్రార్థన చేయాలి అని రాసుకున్నాడు. ఆరో పాయింట్ ఏమని రాసుకున్నాడంటే, నేను ఎందుకు ఉపవాస ప్రార్థన చేయాలి అని రాసుకున్నాడంటే, ఉపవాస ప్రార్థన నా జీవితంలో వాక్యం యొక్క వేగాన్ని పెంచుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు నన్ను నేను కోల్పోయిన ఆత్మీయ జీవితాన్ని తిరిగి ప్రోత్సహించి నన్ను నడిపిస్తాడు, నన్ను సర్వసత్యంలోకి నడిపిస్తుంది ఈ ఉపవాస ప్రార్థన. కాబట్టి నేను ఉపవాస ప్రార్థనను చేయాలి అని రాసుకున్నాడట. ఏడో పాయింట్ ఏమని రాసుకున్నాడంటే, ఉపవాస ప్రార్థన ఆధ్యాత్మికమైన పేదరికం నుండి ధనవంతులుగా మారుస్తుంది, కాబట్టి నేను ఉపవాస ప్రార్థన చేయాలి అని రాసుకున్నాడు ఆయన. ఎనిమిదవది ఏం రాసుకున్నాడంటే, ఉపవాస ప్రార్థన నన్ను ఒక డైనమిక్ వ్యక్తిగా మార్చడం మాత్రమే కాకుండా అనేక మందిని ఉజ్జీవింపజేసే ఛానల్గా నన్ను మారుస్తుంది. నేను ఈ వాక్యంలో జీవించడం మాత్రమే కాకుండా ఈ వాక్యము ద్వారా అనేక మందిని ఉజ్జీవింపజేయటానికి, రగిలించటానికి ఈ ఉపవాస ప్రార్థన నాలో శక్తిని నింపుతుంది అని రాసుకున్నాడు. సహోదరి సహోదరుడా, నీ ఆధ్యాత్మిక జీవితంలో కూడా నీ డైరీలో కొన్ని పాయింట్స్ రాసుకోవాలి. అసలు నేను ఎందుకు ఉపవాసం చేయాలి రాసుకో, ఇప్పుడైనా రాసుకో. ఇన్నాళ్ళు రాసుకోపోయి ఉంటే నా జీవితంలో నేను ఎందుకు ఉపవాసం చేయాలి, దేని నిమిత్తం నేను ఉపవాసం చేయాలి? Yes, the cost of discipleship book రచయిత డైట్రిచ్ బోన్హెర్ గారు అంటారు, దేవుడు మీ కొరకు నియమించిన పనుల కోసం ఉపవాస ప్రార్థన మిమ్మల్ని సిద్ధం చేస్తుంది, కాబట్టి మీరు ఉపవాస ప్రార్థన చేయండి అని అంటారు. ఎందుకంటే ప్రార్థన చేయటం, వాక్యం ధ్యానించటం, విశ్వాసులతో సహవాసం కలిగి ఉండటం ఎంత ప్రాముఖ్యమో, వీటితో పాటు ఉపవాసముతో దేవుని సన్నిధిలో కనిపెట్టుకోవటం, దేవునికి విధేయత చూపించే ఆధ్యాత్మికమైన నడవడి అని అన్నారు ఆయన. సహోదరి సహోదరుడా, నేను ఎందుకు ఉపవాసం చేయాలి అని ఈరోజు నిన్ను ప్రశ్న వేసుకుంటే ఇది ఒక ఆధ్యాత్మికమైన నడవడి. యేసుక్రీస్తు ప్రభువారు ఉపవాస ప్రార్థన గురించి చెప్పడం మాత్రమే కాదు, ఆయన నలభై రోజులు ఉపవాసం ఉండి మాదిరిని చూపించాడు. శిష్యులు వచ్చి అడిగారు, ప్రభువా, ఆ దుష్టశక్తి పైన, ఆ దెయ్యం పైన మేము అధికారాన్ని ఎందుకు పొందుకోలేకపోయాము అని అంటే ఆయన అన్నాడు, ఉపవాస ప్రార్థన ద్వారానే అటువంటి ఇహలోక శక్తులపైన, దెయ్యాలపైన మీకు అధికారం వస్తుంది అని చెప్పాడు. ఆయన చెప్పే వ్యక్తి మాత్రమే కాదు, చేసి చూపించిన దేవుడు ఆయన.
బైబిల్లో అనేకమైన కారణాల చేత చాలామంది ఉపవాసాలు ఉన్నారు. ముఖ్యమైన ఏడు మార్గాలు లేదా ఏడు సందర్భాలలో భక్తులు ఉపవాసం ఉన్నట్లు మనకు bible బోధిస్తుంది. వాటిలో మొదటిది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్యకు ముందు చేసిన ఉపవాస ప్రార్థన. అరణ్యంలో ఆయన నలభై పగళ్ళు నలభై రాత్రులు ఉపవాస ప్రార్థన చేశారు. ఎందుకు ఉపవాస ప్రార్థన చేశారు? యేసయ్య ఎందుకు ఉపవాస ప్రార్థన చేశాడంటే, దేవుడు ప్రభువు తండ్రి తనకిచ్చిన పనిని ఈ లోకములో నెరవేర్చబడటం కోసం సిద్ధపాటు కొరకు నలభై పగళ్ళు నలభై రాత్రులు అరణ్యములో ఆయన ఉపవాస ప్రార్థన చేశాడు. దేనికి ముందు? పరిచర్యకు ముందు సిద్ధపాటు. ఉపవాస ప్రార్థన సిద్ధపాటు, పరిచర్యకు సిద్ధపాటు, ఉద్యోగానికి సిద్ధపాటు, వివాహానికి సిద్ధపాటు, ఉపవాస ప్రార్థన. నువ్వెందుకు ఉపవాస ప్రార్థన చేయాలి? నీ వ్యక్తిగత జీవితంలో, ఆధ్యాత్మికమైన జీవితంలో కొన్ని పనులు ప్రారంభించే ముందు యేసయ్య మనకు మాదిరి. పరిచర్యకు ముందు ఆయన ఉపవాసం చేశాడు. అందుకే నీ పనులు ప్రారంభానికి ముందు, ముఖ్యమైన పనులు ప్రారంభానికి ముందు, వివాహ విషయం కానీ, ఉద్యోగ విషయం కానీ, వ్యక్తిగత విషయాల కొరకు కానీ, పరిచర్య విషయం కొరకు కానీ, పని ప్రారంభించే ముందు, ఇల్లు కట్టుకునే ముందు నువ్వు ఉపవాస ప్రార్థన చేస్తే సక్సెస్ అవుద్ది. నీ పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి. సహోదరి సహోదరుడా, నేను ఎందుకు ఉపవాసం ఉండాలని ఇప్పుడు ఈరోజు నువ్వు ప్రశ్నిస్తున్నట్లయితే, నీ పనులు సజావుగా ముగించబడాలి అంటే ఉపవాస ప్రార్థన చేయాలి. రెండో సందర్భం ఏంటంటే, దేవుని జ్ఞానాన్ని వెతుకుతూ అంతియోకియాలో ఉన్న సంఘం, పౌలు, బర్నబా వారితో పాటు కొంతమంది ప్రవక్తలు ఆయన జ్ఞానాన్ని వెతుకుతూ వారికి వారు దేవునికి సమర్పించుకుంటూ ఉపవాస ప్రార్థన చేశారు. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి వారితో మాట్లాడి, పౌలు బర్నబాని నా పరిచర్య కొరకు ప్రత్యేకించండి అన్నప్పుడు మళ్ళీ ఉపవాసం ఉండి వారి మీద చేతులుంచి వారిని ప్రత్యేకపరిచి పరిచర్యకు పంపించారు. సహోదరి సహోదరుడా, ఎందుకు నేను ఉపవాసం ఉండాలి అని నువ్వు ప్రశ్నిస్తున్నట్లయితే, కొన్ని ప్రత్యేకమైన పనులు నీ జీవితంలో అవి విజయం సాధించాలి అంటే నీవు ఉపవాస ప్రార్థన చేయాలి. మూడవ సందర్భం ఏంటంటే, నెహెమ్యా దగ్గరకు ఒక వ్యక్తి వచ్చి చెప్తున్నాడు, యెరూషలేము మందిరం యొక్క గోడలు శిథిలావస్థలో ఉన్నాయి, కట్టేవాడు ఒక్కడు లేడు నెహెమ్యా అని చెప్పినప్పుడట నెహెమ్యాకి దేవుని మందిరం పట్ల ఉన్న బాధ్యత గుర్తొచ్చింది. ఎవరో ఒకరు రాకపోతారా, మందిరం యొక్క గోడలు కట్టకపోతారా అని ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ప్రభు అన్నాడు, నెహెమ్యా వాళ్ళు వీళ్ళు ఎందుకు, నీవే ఉద్యోగానికి నాలుగు రోజులు సెలవులు పెట్టి వెళ్ళి మందిరం యొక్క గోడలు కట్టు అని అన్నాడు.
ఎస్, నీ జీవితం కట్టబడాలి అంటే సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎప్పుడు ఉపవాస ప్రార్థనను వదిలిపెట్టొద్దు. ఒకవేళ నీ జీవితం నీ జీవితం యెరూషలేము మందిరంలోని గోడల వలె పాడైపోయి శిథిలావస్థలో ఉన్నట్లయితే, పడిపోయి ఉంటే, సహోదరి సహోదరుడా, ఈ ఉపవాస ప్రార్థన నీ జీవితాన్ని మళ్ళీ నెహెమ్యా కట్టిన ప్రాకారాల వలె సిద్ధపరుస్తుంది. మళ్ళెప్పుడు శత్రువు నీ మీద దాడి చేయకుండా ఈ ఉపవాస ప్రార్థన నెహెమ్యా కట్టిన ప్రాకారం వలె ఈ ఉపవాస ప్రార్థన ప్రాకారాలు కట్టిద్ది. పడిపోయిన నీ జీవితం యొక్క ప్రాకారాన్ని కట్టేది ఉపవాస ప్రార్థన. నేను ఎందుకు ఉపవాస ప్రార్థన చేయాలని ఒకవేళ నిన్ను నీవు ప్రశ్నించుకుంటున్నట్లయితే, పడిపోయిన నీ ఆధ్యాత్మిక జీవితం, పడిపోయిన నీ యొక్క వ్యక్తిగత జీవితం, పడిపోయిన నీ ఉద్యోగ జీవితం, నీ యొక్క ఆర్థిక జీవితం మళ్ళీ కట్టబడాలన్నప్పుడు సహోదరి సహోదరుడా, నువ్వు ఖచ్చితంగా నెహెమ్యా వలె ఉపవాస ప్రార్థన చేయాలి. అందుకే నువ్వు ఉపవాస ప్రార్థన చేయాలి. నేను ఎందుకు ఉపవాస ప్రార్థన చేయాలి అని నువ్వు ప్రశ్నిస్తున్నట్లయితే నాలుగో సందర్భం మనకేం కనిపిస్తుందంటే, రక్షణ కొరకు. ప్రయాణంలో వారికి రక్షణ అవసరమైంది కాబట్టి ఎజ్రా ఎజ్రాతో పాటున్న ప్రతి ఒక్క భక్తుడు సామూహిక ఉపవాస ప్రార్థన చేశారు. సామూహిక ఉపవాస ప్రార్థన ఎజ్రా ఎజ్రాతో పాటున్న వారందరూ కూడా, ప్రభువా ఈ ప్రయాణంలో మాకు రక్షణ కావాలి. వారి ప్రయాణం యొక్క దూరం ఎంతో తెలుసా? తొమ్మిది వందల మైళ్ళ దూరం. బబులోను నుండి యెరూషలేముకి తొమ్మిది వందల మైళ్ళ దూరం వారు ప్రయాణం. వారి ప్రయాణంలో వారి దగ్గర బంగారం ఉంది, వెండి ఉంది, అనేక రకాలైన వస్తువులు ఉన్నాయి. అయితే దోపిడీ దొంగలు వస్తారేమో అని అహావా నది దగ్గరట, ఒకవేళ దోపిడీ దొంగలు మా మీదకొచ్చి మా దగ్గర ఉన్నవన్నీ దోచుకుని పోతారేమోనని అహావా నది దగ్గర ఎజ్రా సామూహికమైన సామూహిక ఉపవాస ప్రార్థనకు పిలుపునిస్తే అందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. అద్భుతం ఏంటో తెలుసా? వారి వస్తువుల్లో ఒక్కటి కూడా దోచుకొనబడలేదు. క్షేమంగా వాళ్ళు యెరూషలేముకు వెళ్ళారు. బబులోను నుండి యెరూషలేముకు వెళ్ళారు. సహోదరి సహోదరుడా, నీవెందుకు ఉపవాస ప్రార్థన చేయాలి అంటే, ఒకవేళ నీ ఆస్తి, ఒకవేళ నీ కష్టార్జితం ఎవరైనా ఇప్పటికే దోచుకొని ఉంటే, ఒకవేళ నీ యొక్క కష్టార్జితం దోచుకొనబడడానికి సిద్ధంగా ఉంటే, ఒకవేళ ఎవరైనా నీ యొక్క ఆస్తిని దోచుకోవాలని పన్నాగాలు పన్నుతుంటే, ఎస్, అవి క్షేమంగా నీ దగ్గరే ఉండునట్లుగా నువ్వు ఉపవాస ప్రార్థన చేయాలి. నీ కష్టార్జితం దోచుకొనబడకుండా ఉండాలి అంటే, నీ కష్టార్జితానికి చిల్లులు పడకుండా ఉండకుండా ఉండాలి అంటే, నీ కష్టాన్ని శత్రువు దోచుకొనకుండా ఉండాలి అంటే, అంతకంటే విలువైన నీ రక్షణ కోట్లు పెట్టినా రాదు. ఆ రక్షణ దోచుకొనబడకుండా ఉండాలి అంటే నీవు ఉపవాస ప్రార్థన చేయాలి. ఎందుకు నేను ఉపవాస ప్రార్థన చేయాలి అంటే, నీ యొక్క ఆస్తి, నీ కష్టార్జితం, నీ రక్షణ దోచుకొనబడకుండా ఉండాలి అంటే నువ్వు ఉపవాస ప్రార్థన చేయాలి. ఎస్, ఐదవ సందర్భం మనకు ఏం కనపడుద్ది అంటే, పశ్చాత్తాపపడడం కొరకు నువ్వు ఉపవాస ప్రార్థన చేయాలి. యోనా పిలుపునిచ్చాడు, నినేవే పట్టణ ప్రజలకు పిలుపునిచ్చాడు, మీ మీదకు ఉగ్రత రాబోతుంది అని పిలుపునివ్వగానేనట ఆ దేశపు యొక్క రాజు గోనెపట్ట కట్టుకొని దుమ్ములో కూర్చొని ఉపవాస ప్రార్థన చేయటం మాత్రమే కాకుండా తన ప్రజలందరికీ చెప్పాడు, బాబు మీరందరు రావాలి, రాజుగారు ఆదేశం. ఎందుకో తెలుసా? ఈ దేశము నశించిపోకూడదు, ఈ ప్రజలు నశించిపోకూడదు, ఏ ఒక్క డెక్క కూడా విడిచిపెట్టబడకూడదు. కాబట్టి అన్యరాజైన నినేవే రాజు కూడా ఏం చేశాడు తెలుసా? తాను ఉపవాసం ఉండడం మాత్రమే కాదు, తన ప్రజలందరికీ పిలుపునిచ్చాడు. తన పశువులు పక్షులు మొత్తం ఉపవాసానికి ప్రతి ఒక్కరూ ఉపవాసంలో చేర్చబడ్డారు. వారు చేసిన ఉపవాస ప్రార్థన బట్టి దేవుడు ఏమన్నాడు తెలుసా? వారు చెడు మార్గము నుండి విడిచిపెట్టి నా వైపు తిరిగారు కాబట్టి ఇదిగో ఈ ఉగ్రత నుండి వీరిని నేను తప్పిస్తున్నాను అని దేవుడు ప్రకటించాడు. సహోదరి సహోదరుడా, ఆయన తలచుకుంటే వారిని బెదిరించైనా వారిని ఉపవాసం చేయించగలడు. కానీ దేవుడు ఎప్పుడు కూడా మనిషి యొక్క స్వేచ్ఛను వదిలిపెట్టనివ్వడు. మనిషి స్వేచ్ఛను స్వేచ్ఛాయుతముగా ఆయన దగ్గరకు రావాలని ఆశపడతాడు. స్వేచ్ఛగా నీవే ఉపవాస ప్రార్థన చేయాలి, స్వేచ్ఛగా నీవే పశ్చాత్తాప పడాలి, స్వేచ్ఛగా నీ తప్పు నువ్వు తెలుసుకొని ప్రభు దగ్గరకు రావాలి అని కోరుకుంటాడు. అందుకే చాలాసార్లు నీకు అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు ఈ ఉపవాస ప్రార్థన ద్వారా మరొక అవకాశం ఇచ్చాడు. ఒకవేళ నువ్వు పాపములో ఇంకా మునిగిపోయి ఉంటే, నీ చెడు మార్గమును చెడు ప్రవర్తనను విడిచిపెట్టకుండా ఉన్నట్లయితే, ఇదిగో ఈ ఉపవాస ప్రార్థన నీకు పశ్చాత్తాపాన్ని కలిగించి నీ మీదకు రాబోయే ప్రతి ఉగ్రత నుండి తప్పిస్తుంది. కాబట్టి ఏం చేయాలి? పశ్చాత్తాప పడాలి. నీ జీవితంలో ఎప్పటి వరకు చేసిన ప్రతి పాపాన్ని ఒప్పుకోవడానికి ఉపవాస ప్రార్థన నీకు సహకరిస్తుంది. తద్వారా రాబోయే ఉగ్రత నుండి నువ్వు తప్పించబడతావు. సహోదరి సహోదరుడా, ఎందుకు నేను ఉపవాసము చేయాలి, ఎందుకు నేను ఉపవాస ప్రార్థన చేయాలని ఈరోజు నువ్వు మళ్ళీ అడుగుతున్నట్లయితే, ఆరవ సందర్భం విజయం సాధించుకోవటం కోసం. అపజయాలపైన విజయం రావాలి అంటే ఈరోజు నువ్వు ఉపవాస ప్రార్థన చేయాలి.
రెండు రోజులు భీకరంగా జరిగిన యుద్ధంలో నలభై వేల మంది ప్రజలను కోల్పోయారు ఇశ్రాయేలీలు. ఇస్రాయేలీలు నలభై వేల మంది ప్రజలను ఇంత చిన్న సైన్యంతో ఓడిపోయామే, ఇంత చిన్న గోత్రం కలిగిన బెన్యామీనీల మీద మనం ఓడిపోయామే, ఛా ఎందుకు మనకు బ్రతుకు అని చెప్పేసి వాళ్ళందరట బేతేలుకొచ్చి బేతేలులో ఏడుస్తూ ఉపవాసం ఉన్నారట సాయంత్రం వరకు. అద్భుతం ఏంటో తెలుసా? వీళ్ళేమో పదకొండు గోత్రాల వాళ్ళు, బెన్యామీనేమో ఒక గోత్రం వాళ్ళు. ఒక గోత్రం వాళ్ళు వాళ్ళు చేస్తున్న యుద్ధానికి పదకొండు గోత్రాలలో నుండి నలభై వేల మంది చనిపోయారంటే, సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఒకవేళ ఆర్థికంగా బలవంతురాలు కావచ్చు, ఒకవేళ నువ్వు వ్యక్తిగతంగా బలవంతుడు బలవంతురాలు కావచ్చు, నీ బలము చేత నువ్వు దేన్ని జయించలేవు అని bible చెప్తుంది. పదకొండు గోత్రాల ప్రజలు ఒక గోత్రం ప్రజల మీద యుద్ధము చేయలేక ఓడిపోయి పారిపోయి వచ్చి బేతేలులో దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ఏడుస్తూ మొరపెట్టుకున్నారంట. అద్భుతం ఏంటో తెలుసా? వారి బలాన్ని బట్టి కాదు కానీ వారు ఉన్న ఉపవాసమును బట్టట నెక్స్ట్ డే మరుసటి రోజే బెన్యాను బెన్యామీనీల మీద ఇశ్రాయేలీలకు దేవుడు విజయాన్ని ఇచ్చాడు. సహోదరి సహోదరుడా, ఈరోజు ఒకవేళ నీ ఆర్థిక స్థితిగతులు బాగున్నాయని, నేను బలంగా ఆరోగ్యంగా ఉన్నాను, నన్నెవరూ ఢీకొనలేరని నువ్వు అనుకుంటున్నావేమో. కొన్నిసార్లు చిన్న చిన్న విషయాల్లోనే నీ ఆర్థిక స్థితి పతనమైపోయిద్ది, నీ ఆరోగ్య స్థితి పతనమైపోయిద్ది. వీటన్నిటిపైన నీకు విజయం రావాలి అంటే, చిన్న చిన్న విషయాల మీద నీకు విజయం రావాలి అంటే ఈరోజు నువ్వు ఉపవాస ప్రార్థన చేసి తీరాలి అంతే. నేను ఎందుకు ఉపవాస ప్రార్థన చేయాలి అని నువ్వు మళ్ళీ మళ్ళీ అడిగితే ఏడవ సందర్భం ఏం చెప్తుందో తెలుసా? దేవునిని ఆరాధించడం కొరకై నువ్వు ఉపవాస ప్రార్థన చేయాలి. ఇప్పటి వరకు నీ యొక్క వ్యక్తిగత విషయాల కొరకు నువ్వు ఉపవాస ప్రార్థన చేసి ఉంటావేమో కానీ ఇది నిజమైన స్వచ్ఛమైన ఉపవాస ప్రార్థన. లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఎనభై నాలుగు సంవత్సరాల వృద్ధురాలు తన పెనిమిటిని కోల్పోయిన దగ్గర నుండి యెరూషలేము మందిరములో ఉంటూ ఎప్పుడు యెరూషలేము క్షేమం కొరకు, సంఘం కొరకు, యేసుక్రీస్తు ప్రభువారి రాకడ కొరకు, ఆయన జననం కొరకు, లోకరక్షకుడు కొరకు కనిపెట్టుకొని నిత్యము ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉండేదట. ఆమె అన్నా. అన్నా అను ప్రవక్తిని ఎనభై నాలుగు సంవత్సరాల వృద్ధురాలు ఆమె రాత్రింబవళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూనే ఉండేది. ఆమె జీవితం అంతా దేవునికి అంకితము చేసుకుంది. దేని ద్వారా? ఉపవాస ప్రార్థన ద్వారా ఆమెకు దేవునిపై ఉన్న ప్రేమను వ్యక్తీకరణ చేస్తుంది. సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు మళ్ళీ మళ్ళీ నేనెందుకు ఉపవాసం ఉండాలి, నాకేం పనండి అని నువ్వు అడుగుతున్నట్లయితే, సహోదరి సహోదరుడా, అపజయాలపైన విజయం రావాలి అంటే, పడగొట్టబడిన ఆత్మీయ జీవితం, ఆర్థిక జీవితం కట్టబడాలి అంటే, నీ కష్టార్జితం నువ్వు కోల్పోకుండా ఉండాలి అంటే, నీ ప్రయాణం సుఖవంతంగా జరగాలి అంటే, నీ దుఃఖ దినాలు సమాప్తం అవ్వాలి అంటే, నీ పనులన్నీ సజావుగా జరగాలి అంటే, ఎస్, ఉపవాస ప్రార్థన ఒక ప్రాముఖ్యమైనది. చాలాసార్లు మనం ఎందుకు ఉపవాసం ఉండకపోవడానికి కారణాలు ఏంటంటే, మన ఆధ్యాత్మికమైన ఆకలిని కోల్పోయాం. అందుకే మనం ఉపవాసం ఉండం. నిజంగా ఉపవాసం అనేది ఆహ్లాదకరమైన నొప్పి అని అంటాడు జాన్ హైపర్ గారు. భౌతికంగా ఆధ్యాత్మికంగా మీరు ఖాళీ చేసుకుంటే దేవుడు అప్పుడు ఆ ప్లేసులోకి అడుగుపెట్టి మీ జీవితాల్లో అద్భుతాలు చేయటానికి ఉపవాసం, ఉపవాస ప్రార్థన తలుపులు తెరుస్తుంది అని అంటారు. మీ జీవితంలో అద్భుతాలు జరగాలి అంటే మీరు భౌతికంగా ఆధ్యాత్మికంగా ఖాళీ అయితే ఆ ఖాళీ ప్లేసులో ఆయన అడుగుపెట్టి అద్భుతాలు చేస్తాడు. అద్భుతాలు జరగడానికి ఉపవాస ప్రార్థన తలుపు తెరుస్తుంది అని అంటారు. ప్రియా సహోదరి సహోదరుడా, ఇంకా నేను ఎందుకు ఉపవాసం ఉండాలి అని నువ్వు అడుగుతున్నట్లయితే, పరిసయ్యుల నీతి కంటే శాస్త్ర నీతి కంటే నీ నీతి అధికం అవ్వాలి అంటే వారు వారానికి రెండు సార్లు చేస్తున్నారు. కనీసం నువ్వు ఒక్కరోజు కూడా చేయలేవా ఈ కడవరి కాలంలో? ప్రియా సహోదరి సహోదరుడా, చేద్దామా అందరమే? ఎస్, ఇక నుండి నేను ఉపవాస ప్రార్థన ఖచ్చితంగా చేస్తాను. తీర్మానం తీసుకుంటావా? తీర్మానం తీసుకున్న వాళ్ళందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, వీరు ఉపవాస ప్రార్థన ద్వారా వచ్చే మేలులు పొందుకోకుండా అడ్డగిస్తున్న దురాత్మలను యేసయ్యా నీ నామం పేరిట గద్దిస్తున్నాను. ఇక నుండి రాబోయే దినాలలో వీరు ఉపవాసం చేసి గొప్ప గొప్ప మేలులు పొందుకుందురుగాక. యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.